హాయ్ ఫ్రెండ్స్, ఇది మా గ్రామం అండి. శ్రీకాకుళం డిస్టిక్, ఇచ్చాపురం మండలము, జగన్నాథపురం అండి. తుఫానికి మా గ్రామము బహుద బహుదా నది దగ్గరలో ఉంది, పక్కనే ఉంది. చూపిస్తాను మీకు. ఏవో అందరు చూడడానికి వెళ్తున్నారండి. బహునా బహుదా నది ఉగ్రరూపం దాల్చింది.
లెక్కన చేస్తే మీకు ఇసుక మిగులుతుంది. నేను ఇందాక చెప్పానే, ఆ విధంగా చేస్తేనే మీకు ఇసుక మిగులుతుంది.
చూడండి, అది బహుదా నది ఉగ్రరూపం దాల్చింది. ఈ రాత్రికి మా గ్రామంలోకి నీరు వస్తుందని అనుకుంటున్నాము. రాత్రికి వర్షం కానీ పడకపోతే నీరు రాదండి. వర్షం పడ్డదంటే మాత్రం గ్రామంలోకి నీరు వచ్చేస్తుంది. ఈ పిల్లలందరూ చూడడానికి వచ్చారు. రే రే
నేను మూడుతున్నాను రా.
చూడండి, ఇది బహుదా నది అండి. మా గ్రామం పక్క నుంచే వెళ్తుంది, సముద్రంలో కలుస్తుంది. చూడండి, ఇక్కడ స్నానానికి గట్లు కట్టారు.
వాడు వస్తాను, నేను వస్తున్నాను, నేను ఇక్కడ ఉంటాను అనుకుని ఇలాగెళ్ళి దెంగిలే
ఇక్కడ వరకు వచ్చిందండి.
ఆ?
దెంగేస్తాడు అలా. రమేష్ ముని రమేష్ అడు చచ్చిపోయిన
ఇంకా రెండు రెండు గట్లే ఉన్నాయి.
మా ఇసుమతి ఇలాగ
ఆ రెండు గట్లు దాటిపోతే సరే అండి, ఊర్లోకి వచ్చేస్తుంది నీరు.
ప్రభుత్వం నుంచి ఆర్ఐ గారు, ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇంకా మా గ్రామ పెద్దలు అందరూ వచ్చి పరిశీలించారు. ప్రజలకి అప్రమత్తత చేశారు. ఇదండి లొకేషను. అదే అండి, ముందు నీరు బయటికి రావాలంటే ఇగోండి ఈ సందులో నుంచి వస్తుందండి. ఈ సందులో నుంచి ఆ రోడ్డు మీదకి వెళ్తుంది. ఆ రోడ్డు మీద ఉన్న అదే కొత్త జగన్నాథపురము, ఇంకా సరదాపురము, లొద్దపుట్టుకు ఇవన్నీ కూడా ముంచేస్తుంది. ఇప్పటి వరకు మా గ్రామంకి ఇంతవరకు ఆ పెద్ద పెద్ద వాళ్ళు చెప్తున్నారు పూర్వీకులు, ఇంతవరకు ఎటువంటి ముప్పు ఈ గ్రామానికి లేదండి. ఇది ఎత్తులో ఉన్నదంట. మా చిన్న గ్రామమే కానీ ఇంతవరకు ముంచలేదండి. ఇళ్ల లోపల ఒక నీరు ఎప్పుడు రాలేదు. రాత్రికి వర్షం పడ్డదంటే మాత్రం కంపల్సరీగా ఊర్లోకి వస్తుందండి. అదేనండి బౌద్ధ నది ఉగ్రరూపం దాల్చింది.
ప్యాకెట్లను మొత్తము ఉన్నాయి అన్నది. రైస్ ప్యాకెట్లను ఉన్నాయి.
రాత్రికి వర్షం లేకపోతే మాత్రం పర్వాలేదండి.
అయ్యా అయ్యా
వర్షం వచ్చిందంటే మాత్రం మొత్తం గ్రామంలోకి నీరు వచ్చేస్తుంది.
అయ్యా స్వామి యూట్యూబ్ చేస్తున్నాడు. సరే తాను జాగ్రత్త.
ఇదండి
పర్లేదు, నేను ఉన్నాను. ఫోన్ చేస్తాను.
పిల్లలందరూ చూడడానికి వస్తున్నారండి. తండోపతండోలుగా వస్తున్నారు పిల్లలు సరదాగా.
భయ్యా భయ్యా రెండు రెండు మెట్లు ఉన్నాయి. తాత ఇబ్బంది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇది మా గ్రామం తాలూకు పరిస్థితి. రాత్రికి ఎలాగుంటుందో చూద్దామా. ఇంకా తుఫాను తీరాన్ని దాటలేదు అంటున్నారు. ఈ సాయంకాలము రాత్రికో తీరం దాటుతుంది. తీరం దాటే సమయానికి కానీ వర్షం కానీ ఎక్కువగా ఉంటే కంపల్సరీ ఊర్లోకి నీరు వచ్చేస్తుందండి. బిక్కు బిక్కు బిక్కుమంటూ ఉన్నాము. పిల్లలందరూ వచ్చారు చూడడానికి.
అలాగే వెళ్ళిపోతుంది ఫోటో తీసుకుని.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ రేపు ఉదయం తీస్తాను friends. Bye
Bye. ఎవడు?
bye bye.
Bye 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 bye. ఎవడు ఎవడు? Okay, done done done. Okay, thank you.